ఎవడో ప్రొడ్యూసర్ ఎవడో పేరేంటి, ఆ రామ్ గోపాల్ వర్మ. అంతా థర్డ్ గ్రేడ్ సినిమాలు తీస్తాడు. ఆ మహానుభావుడు సినిమా తీస్తే తీసేదానికి మటుకు పర్మిషన్. ప్రజల తరపున పోరాడుతున్న లోకేష్ ఆంక్షల ఎందుకంటే.
లోకేష్ ఇప్పుడు నేను థర్డ్ గ్రేడా లేకపోతే గ్రేడా అనేది పాయింట్ కాదు. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, మా ఫాదర్ ఒక చిన్న జాబ్ చేసేవారు. అప్పుడు నాకుగా నేను నా అటెంప్ట్ చేసి ఏదో డైరెక్షన్ అనేది చేసి నేను హిట్లు తీశాను, ఫ్లాప్లు తీశాను, బట్ తీశాను, నేనే తీశాను. నాకున్న అకంప్లిష్మెంట్ అని అని అంటాను నేను. మీరేమో ఒక ChandrababuNaidu పెద్ద లీడర్కి పుట్టారు, అది తప్పిస్తే అదేంటి మిమ్మల్ని కనాలని అనుకోవాలి ఆయన. మీరు పుట్టారు, that is called biological accident birth అనేది. ఇంతవరకు కంపారిటివ్గా నేను చేసిన అకంప్లిష్మెంట్స్ మీరు చేసిన అకంప్లిష్మెంట్స్ పక్క పక్కన ఒక లిస్ట్ చేసుకుని చూడండి. ఆ విధంగా అలా చేసి నేను థర్డ్ గ్రేడ్ అంటే మీరు ఏ గ్రేడ్ అనేది I'm not sure I can say, but I don't want to say anything about that.